హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద, వేణురెడ్డి గారి కార్యాలయం మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసిన దాడిని ఖండిస్తూ, నిన్న జరిగిన ఈ దాడిని నిరసిస్తూ, మా కార్యకర్తలకు ధైర్యం చెప్పేటందుకోసం అందుబాటులో ఉన్న నాయకులందరూ హిందూపురం చేరుకోవాలా, మా కార్యకర్తల్ని పోయి పరామర్శించాలనే ఉద్దేశంతో పెట్టుకున్న కార్యక్రమాన్ని మధ్యలోనే సతీష్ రెడ్డి గారు బయలుదేరి వస్తున్న టైంలో కదిరిలో ఆపి, పోలీసు వాళ్ళు ఆపి, మీరు వెళ్ళేందుకు లేదు సార్, శాంతి భద్రతల ప్రాబ్లం వస్తుంది మాకు అక్కడ, మీరు వెళ్ళేదానికి లేదని చెప్పి ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు. ఇక్కడ నేను నిలబెట్టడం జరిగింది. మేము అడుగుతున్నాం బాలకృష్ణ గారు, బాలకృష్ణ ఒక ఎమ్మెల్యే అనే దానికి లేదా పెద్ద హీరో, మాజీ సీఎం కొడుకు, ఇప్పుడున్న సీఎం గారికి వియంకుడు, లోకేష్ గారికి మామ, ఇంత బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న నువ్వు నువ్వు మాట్లాడిన విధానం, గతంలో నువ్వు పేల్చిన గన్నులు, మీరు చేస్తున్న చేష్టలు రాష్ట్రంలో అందరూ చూసినారు. మీరు మాట్లాడుతూ అంటే దయాలు వేదాలు వలించినట్లు ఉంది. నువ్వు స్థానికునివి కాదు, హిందూపురంకి వచ్చినావు, గెలుస్తున్నావు, వెరీ గుడ్, అందరం ఒప్పుకున్నాం. స్థానికేతరుడు ఎవడో వస్తే వాడిని ఆదరిస్తే ఎలా, వాడేమైనా ఇక్కడ చేస్తాడని ఒక మాట ఫ్లోలో అన్న మాట, వాంటెడ్లీ వాడు అన్నది ఒక తప్పిదం కావచ్చు, నేను కాదంటం లేదు. ఫ్లోలో అన్న చిన్న మాటను బేస్ చేసుకొని పార్టీ కార్యాలయం మీద దాడి చేసి పగలగొడుతూ మా నాయకుడు, ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూడా పగిలిపోవటం, అక్కడున్న వినాయకుని విగ్రహం కూడా పగలగొట్టేంత ఉక్రోషం దేనికి వస్తుందో నాకు అర్థం కావటంలే. మీకు మీరు మాట్లాడిన పదజాలాన్ని చట్టసభలలో మీరు చాలా అసహ్యంగా, ప్రజాస్వామ్యం అపహాస్యమయ్యే విధంగా చట్టసభల్లో మీరు సైకోలని, వాడెవడో వీడెవడో అని చెప్పి అందరినీ వాళ్ళు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని, ఇండైరెక్ట్గా చిరంజీవి గారిని అందరినీ గలీజ్గా మాట్లాడిన నువ్వు తాగి చేతులకి తుపాకీ తీసుకొని విచక్షణ రహితంగా కాల్చి ఆ తర్వాత నువ్వు మెంటల్లీ అబ్నార్మల్ సర్టిఫికేట్ తెచ్చుకున్న మీరు పొరపాటున ఎదుటివాడు ఫ్లోలో వాడన్న దానికి ఇంత అరాచకం సృష్టిస్తున్నారే, మీరు మీరు చేస్తున్న చర్యలు చాలా గలీజ్గా అసహ్యంగా ఉన్నాయని చెప్పి వాటికి మేము సమాధానం చెప్పేటందుకు, మా కార్యకర్తలకు ధైర్యం చెప్పేటందుకు మేము హిందూపురం పోతూ ఉంటే ఎందుకు మీకు ఇంత భయం, ఆందోళన నాకు అర్థం కావటంలే. నాయకులను ఎక్కడెక్కడ అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఓ మారు గమనిస్తున్నారు ప్రజలందరూ, మీ పాలన చాలా అసహ్యంగా ఉంది, ప్రజలు మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు, మీ పాలన బాగలేదు అని చెప్పుకునేదానికి ప్రజలు గమనించకూడదనే ఉద్దేశంతోనే అన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఎవడో పుట్టిన బిడ్డను మీరు సంకలేకెత్తుకుంటూ ఎవరో తెచ్చుకునే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకునే క్రెడిట్ను కూడా నాదే ఈ క్రెడిట్ అని చెప్పి క్రెడిట్ చోరుగా ప్రవర్తిస్తూ మీరు చేస్తున్న చర్యలు చాలా అసహ్యంగా ఉన్నాయని ఖండిస్తూ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర, ప్రతిపక్ష పాత్ర చాలా దిగ్విజయంగా చేస్తూ ఉంటామని చెప్పి ప్రజల్లో మిమ్మల్ని ఎండగట్టే కార్యక్రమం జరుగుతూనే ఉంటుందని, మీ కుట్రల్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చేస్తూనే ఉంటామని చెప్పి మీ కళ్ళబొల్లి అస అబద్ధపు ప్రచారాల్ని మేము ఎండగట్టే కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, స్థానికంగా కూడా మేము చూస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇదే కదిరిలో మెగా అంజాద్ అనే అతన్ని, మలకా అమర్నాథ్ రెడ్డి అనే అతన్ని ఒక్కొక్కరి మీద డజన్ల కొద్దీ కేసులు పెట్టి పద్దెనిమిది కేసులు పెట్టి ఊరూరా తిప్పుతున్నారు. మెగా అంజాద్ అనే అబ్బాయి మా మైనారిటీ సోదరుడు, ఆ అబ్బాయికి ఇద్దరు బిడ్డలు, పాపం వాళ్ళ భార్య ఇక్కడ ఉంది, సొంత ఇల్లు కూడా లేదు, ఓ షాప్ ఉండే, మీ కేసులకు అరాచకాలకు అప్పుల పాలైపోయి షాప్ కూడా అమ్ముకున్నాడు, ఇంకో షాప్లో గుమాస్తాగా పనిచేస్తున్నాడు. ఈరోజు అబ్బాయి మీద పద్దెనిమిది కేసులు పెట్టి నాకు తెలిసి సోంపేట ఎక్కడో అక్కడ కోస్తా జిల్లాలో ఈరోజు అక్కడ జైలు. ఒకరోజు తిరుపతి తిప్పారు, ఒకరోజు కర్నూలు తిప్పారు, ఒకరోజు విజయవాడ తిప్పినారు, ఒకరోజు వైజాగ్ తిప్పినారు. రోజు ఒక జైలు తిప్పుకుంటూ పాపం అతన్ని షుగర్ ఎక్కువైపోయి బిడ్డల మీద భార్య మీద ఆలోచన ఎక్కువై టెన్షన్ ఎక్కువై అతను ఈరోజు జైల్లో ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అతను ఏమైనా తప్పు చేసింటే మీరు చూడ ఒక్క కేసు కూడా నిలబడదు. ఎందుకంటే అతను ఎక్కడ అసభ్య పదజాలం వాడలేదు కూడా. మా పార్టీ తరఫున మీరు చేస్తున్న తప్పుల్ని మా పార్టీ తరఫున సోషల్ మీడియాలో వెలుగెత్తి చాటితే కార్యకర్తల్ని ఇంతగా హింసిస్తా పోతే ఇది ధర్మం కాదని చెప్పి ఓ పారి మానవతా దృక్పథంతో ఆలోచించమని చెప్పి మీకు ఇచ్చింది ప్రజలు ఇంత మ్యాండేటరీ ఇచ్చింది, ఇంత ఇంత గెలుపునిచ్చింది సామాన్యుల మీద కక్ష తీర్చుకునే దానికి కాదయా, సామాన్యులకు మేలు చేసే కార్యక్రమం చేయండి. ఇదేంది ఇది ప్రజల మీద అరాచకం చేయడం? మీ పాలన సక్రమంగా లేదు, దాన్ని డైవర్షన్ చేసుకోవడం, డైవర్షన్ పాలిటిక్స్ కోసం మీరు ఈ రోజున లేనిపోయిన అబద్ధపు మాటలు కలబొల్లి మాటలు చెప్పి మీ పేపర్లో రాసుకుంటా మీవి మీ తప్పిదాలు ఏలెత్తి చూపెట్టకుండా ఉండే దానికోసం ఇన్ని నాటకాలు మీరు ఆడుతున్నారని మీరు ఒక మారు గమనించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, అలానే లోకేష్ బాబు గారికి, అలానే బాలకృష్ణ గారికి చెప్తున్నాం. ఇలాంటి పద్ధతులు మంచి పద్ధతులు కాదు అని తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో మాకు ప్రశ్నించే హక్కుంది ప్రతిపక్ష పార్టీగా. ప్రశ్నిస్తూనే మీకు అంత కోపాలు వచ్చి దాడులు చేసేంతగా దిగజారిపోతున్నారంటే మీ ప్రశ్నకు సమాధానం దొరక్కనే మీరు భౌతికతరమైన దాడులు చేస్తున్నారు తప్ప మేము అడిగిన క్వశ్చన్కు మీరు బాగా నిదానం బ్రహ్మాండంగా సమాధానం చెప్పండి, మీ పేపర్లు రాసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగిన ప్రశ్నకు ధీటైన సమాధానం చెప్పామని మమ్మల్ని ఎండగట్టే కార్యక్రమం చేయండి అయ్యా. మా మీద భౌతికకరమైన దాడులు చేస్తున్నారంటే మీరు ఓటమిని అంగీకరించారని అర్థం. అంటే మీ దగ్గర సమాధానం దొరక్కనే మా మీదకి భౌతికరమైన దాడులు చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.